భక్తులందరికీ నమస్కారం అండి ఎలా ఉన్నారు బాగున్నారా ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారా అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి దేవాలయాలు అలాగే స్థల పురాణాలు భక్తి గీతాలు అష్టోత్తర నామాలు అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ లైక్ చేసిన వాళ్ళందరికీ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు బాగుంటున్నాయా మీ మనసులో హత్తుకుంటున్నాయా గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను నమస్కారం మీ శ్రేయోభిలాషి మహేశ్వరి ఎవరికైనా సరే జన్మత ఉండేటటువంటి అనుబంధం తల్లిదండ్రులతో ఉంటుంది ఎందుకంటే శరీరాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు జననీ జనకులు కానీ పురుషుడి విషయంలో కన్నా స్త్రీ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి పెళ్లి అయిన తరువాత అందుకే పుట్టుకతోనే ఆడపిల్ల అంటారు ఆడపిల్ల అంటే ఆడ అంటే అక్కడ అని ఆడపిల్ల ఈ పిల్ల ఇక్కడ ఉండదు అక్కడికి వెళ్ళిపోతుంది అక్కడ కుటుంబంలో శాశ్వత సభ్యత్వం ఆ అమ్మాయిది అక్కడ ఇంటి పేరు పెడుతుంది అక్కడ గోత్రం పెడుతుంది తప్ప ఇక్కడ ఇంటి పేరు తాత్కాలికం కొన్నాళ్ళు ఉంటుంది ఇక్కడి గోత్రం కొన్నాళ్ళు ఉంటుంది తర్వాత అక్కడది మాత్రం శాశ్వతం ఆమె కడుపున పుట్టిన పిల్లలు ఆ వంశానికి చెందిన వారు అవుతారు ఆ గోత్రానికి చెందిన వారు అవుతారు ఆ ఇంటి పేరుకి చెందిన వారు అవుతారు అందుకని ఆ పిల్ల ఇక్కడ పుట్టింది కానీ అక్కడికి వెళ్ళిపోతుంది అందుకే ఆడపిల్ల ఈడ పిల్ల కాదా పిల్ల మరి ఈడ పుట్టి ప్రయోజనం ఆ పిల్ల నడవడి చేత ఇద్దరినీ ఉద్ధరిస్తుంది పుట్టింటి వారిని మెట్టినింటి వారిని ఇందులో చిత్రం ఏమిటంటే పెళ్లి కానంత వరకు తండ్రిది అగ్రస్థానం తండ్రి పరమ పూజనీయుడు పెళ్లి అయిన తరువాత కూడా తండ్రి పూజనీయుడు అది నిస్సందేహం కానీ ఒక్కసారి ఆడదానికి పెళ్ళైపోతే కోడలు వచ్చిన తరువాత పరవశించిపోయేవాడెవరు అంటేట మామగారట మామగారు అంత ఆనందపడిపోతాడట నా కోడలు అని ఎక్కడో పుట్టిన పిల్ల ఎవరింట్లోనో పుట్టింది ఆ తండ్రి ఎంత ప్రేమతో పెంచుకున్నాడో ఆ తండ్రికి ఎంత బెంగో ఆ పిల్ల మీద ఆమె సంతోషంగా ఉండాలి సంతోషంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ఎన్ని నమస్కారాలు చేస్తాడో ఆయన కూతురు ఇంటి పేరు మార్చుకుందా గోత్రం వదిలిపెట్టేసిందా తన తల్లిదండ్రులను వదిలేసిందా తోబుట్టువులను వదిలేసిందా స్నేహితుల్ని వదిలేసిందా నా కొడుకుని నమ్ముకుని వాడి చిటికిన వేలు పట్టుకుని నా ఇంటికి వచ్చేసిందా వాడి తన జీవితం అంతా అని నమ్మిందా నా పెద్దరికం దేనికి ఆ పిల్ల మనసు బాధపడకుండా చూడవలసిన ప్రధాన కర్తవ్యం ఆ ఇంటి పెద్దగా మామగారిగా నాది నా ఇంటి కోడలు వచ్చిందనుకోండి నా కోడలు యోగక్షేమాలు చూడవలసింది నేను ఆమెకి భర్తగా దైవం కావచ్చు కానీ వాడు నా మాట వినవలసిన వాడు వాడు నా కోడలితో ఏ పింకితనం చేసిన వాడి వలన నా కోడలు మనసు బాధపడ్డా వాణ్ణి పిలిచి చూపుడు వేలు చూపించి కోడల కంట నీటి బిందువు పడ్డానికి వీళ్ళేది ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పవలసింది నేను ఏమ్మా సంతోషంగా ఉన్నారా ఇద్దరూ కలిసి సంతోషంగా అలా వెళ్ళిరండి అని వాళ్ళిద్దరూ చక్కగా వెడుతూ ఉంటే చిలకా గోరింకల్లా చూసి మామగారు మురిసిపోతాడు మామగారుట జీవితంలో కోడలు యొక్క సుఖం కోసం అంత పరితపిస్తాడ అందుకే ఆడదానికి పెళ్లి చేసేటప్పుడు భర్త ఒక మాట అడుగుతాడు నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తూ నా కంట ఎప్పుడూ కనపడకుండదవుగాక అని చెప్తాడు కానీ అటువంటి ఆడదాని జీవితంలో గొప్ప నష్టం అంటూ జరిగితే ఇప్పుడు అని అడిగారు మామగారు వెళ్ళిపోయిన రోజున అంటే మామగారు వెళ్ళిపోవడం అంటే మామగారి శరీరం ఏ రోజున పడిపోతుందో ఆయన ఏ రోజు మరణిస్తాడో ఆ రోజు మాత్రం కోడలు ఏడవలసిన రోజే అన్నారు ఎందుకంటే ఇక తనని అంత ప్రేమించి ఆమె కోసం ఎప్పుడూ ఆలోచించి సంతోషంగా ఉండాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తి వెళ్ళిపోయాడు ఆయన వెళ్ళిపోయాక ఇక ఆ స్థానంలో అలా ఆలోచించి పెద్దరికంతో కూర్చునేవాడు ఇక ఉండడు అలా ఇంటికి పెద్దరికి వహించి కోడలంటే అంత ప్రేమట అందుకే తొలిచూలు మొట్టమొదటిసారి గర్భిణి అయితే భర్త వచ్చి అడవి పంది ముళ్ళుతో సీమంతో నయనం చేస్తాడంటే పాపట ఇక్కడ వరకు తీసి దువ్వుతాడు దువ్వితే మొదటి కానుక ఎవరిస్తారంటే మామగారిస్తాడు సూడిదా అంటారు సూడిదా అంటే కానుక ఎవరిస్తారంటే మామగారిస్తాడు కోడలకి ఓ మంచి నగవో కోడలకి తనకున్నటువంటి శక్తిలో మంచి చీరో పసుపు కుంకాలు ఏవో పట్టుకొచ్చి పరమ సంతోషంతో ఇస్తాట ఎందుకనంటే అమ్మా ఏ ఇంట పుట్టిన పిల్లవు నాకు మనవన్ని ఇస్తున్నావు నాకు మనవరాలు ఇస్తున్నావు అమ్మా తాతనవుతున్నారమ్మా ఎందుకని అంటే నాకే కొడుకు కూతురు ఉన్నారనుకోండి కూతురు వేపు మనవలు ఉంటారు కొడుకు వేపు మనవలు ఉంటారు శాస్త్రంలో చమత్కారం చెప్తారు కొడుకు వేపు మనవలు కూతురు వేపు మనవలు కలిసి ఆడుకుంటున్నారు ఆడుకుంటుంటే ఏదో నాకున్న రెండు ఆవులు పక్కదొడ్లో పడ్డాయి అనుకోండి తాతగారు తాతగారు మీ ఆవులు పక్కదొడ్లోకి పోయాయి అంటాడు కూతురు మనవడు తాతగారు తాతగారు మన ఆవులు పక్క దొడ్లోకి పోయాయి అంటాడు కొడుకు పిల్లలు నా అన్న వంశోద్ధరణ ఇటువైపు నుంచి అంటే కోడలు వైపు నుంచి ఎక్కడో పిల్ల ఇక్కడ వంశాన్ని పెంచుతోంది నా మనవడు అమ్మయ్యా నా మనవడిని చూసుకున్నాను నా వంశాన్ని చూసుకున్నాను నా మనవరాల్ని చూసుకున్నాను ఆ వయసులో నా పిల్లల ముద్దు ముచ్చట్లు ఎప్పుడో బాల్యంలో మరిచిపోయాక మళ్ళీ ఆ మనవడు నడిచేస్తుంటే వాళ్ళు నన్ను చూసుకుని మనవరాల్లో నా భార్యను చూసుకుని నా కొడుకుని చూసుకొని నా కోడల్ని చూసుకొని మేనత్త పోలికలని మా అమ్మాయిని చూసుకొని ఇంత మందిని చూసుకుని మామగారు వృద్ధాప్యంలో మురిసిపోయేటటువంటి సజీవమైన బొమ్మనిచ్చి ఆడించగలిగిన ఓలలాడ్చి ఓదార్చగలిగిన ఏకైక వ్యక్తి కోడలొక్కతే అందుకే కోడలకి సూడిదా అంటే మామగారు ఇస్తాడు కాను కాని ఆ మామగారు కోడళ్ళ యొక్క అనుబంధం అంత గొప్పది అందుకే పెళ్ళైపోయిన ఆడపిల్ల దగ్గరికి వెళ్ళి అమ్మ మీరెవరు అని అడిగాను అనుకోండి తన పేరు చెప్పకూడదు తన భర్త పేరు చెప్పకూడదు మొదట ఏం చెప్పాలంటే మామగారి పేరు చెప్పాలి చెప్పి నేను ఫలానా వారి అండి అని చెప్పాలి ఎవరైనా నా దగ్గరికి వచ్చి ఏమండి మీ కోడల్ని అమ్మాను ఎవరు అని అడిగితే చాగంటి కోటేశ్వర కోడల్ని అని చెప్పిందండి అని అనుకోండి నేను ఈశ్వరుడుకు నమస్కారం చేస్తాను మంచి కోడల్నిచ్చావు స్వామి అని ఎందుకని నా పేరు చెప్పిందని కాదు ధర్మాన్ని నిలబెట్టింది అని అందుకే సీతమ్మని సుందరకాండలో అంత కష్టంలో ఉండగా హనుమ వెళ్ళి అమ్మాను ఎవరని అడిగాడు అడిగితే పృథివ్యా రాజసింహానాం ముఖ్యస్య విదితాత్మన స్నుషాధ్వజర హం శత్రు సైన్య ప్రతాపిన అంది చనిపోయిన మామగారైనా తక్కువ చేయలేదు ఆ మామగారు కోరికలు కోరబట్టే మా ఆయన వచ్చేసాడు ఇన్ని కష్టాలు పడుతున్నాను అనలేదు ఎంత గౌరవించి మాట్లాడిందంటే శృషా దశరథస్యాహం శత్రు సైన్య ప్రతాపినహ శత్రు సైన్యములను చందరవందర చేసినటువంటి పరమశక్తివంతుడు అంతటి పరాక్రమవంతుడు మా మామగారు ఆ దశరథ మహారాజు గారి పెద్ద కోడలు అండి ధర్మాన్ని నేర్పింది సీతమ్మ అందుకే మామగారు చనిపోయిన తరువాత ఆఖరికి సంవత్సరీకం కానీ తద్దినం కానీ పెట్టవలసి వస్తే ఆ చనిపోయిన రోజు వస్తే ఆ వచ్చిన రోజున దీపం పెట్టాలి దీపం పెట్టి తద్దినం పెట్టాలి తద్దినం పెట్టవలసి వస్తే అధికారి ఎవడు అంటే తనూభవుడు అంటారు శరీరంలోంచి వచ్చిన కొడుకు ఆ కొడుకు అక్కడే ఉన్న పితృదేవతలు తీసుకోరు కోడలు దీపం వెలిగించాలని కోరుకుంటారు ఆ కోడలు దీపం వెలిగించడానికి ప్రతిబంధకం వచ్చింది అనుకోండి ఆమె ఏదో కారణం చేతో మూడు రోజులు ఇంట్లోకి రాకూడదనుకోండి ఆమె మళ్లీ శౌచమును పొందే వరకు తద్దినం వాయిదా పడిపోతుంది పడిపోయి ఆమె దీపం పెట్టాక పితృదేవతలు వచ్చి ఆ జలతర్పణ పుచ్చుకుని నీళ్లు తాగుతారు కొడుకు మీద ప్రేమ కన్నా శరీరాలు వదిలిపెట్టేశాక కూడా కోడల మీద అంత ప్రేమతో ఉంటాడట మామగారు అప్పుడు కూడా తద్దినం పెట్టేటప్పుడు కోడలు దీపం వెలిగించాలని కోరుకుంటాడు ఆ కోడలంటే అత్తమామలు అలా ఉండాలని కోడలంటే అత్తమామల్ని సేవించాలని శాస్త్రాలు చెప్తున్నాయి శ్రావణ మాసం వచ్చింది కదూ వరలక్ష్మి వ్రతం చేస్తారు వరలక్ష్మీ వ్రతంలో లక్ష్మీదేవి చారుమతికి దర్శనమిచ్చేందుకు అనుగ్రహించింది ఒక్కటే మాట చెప్పారు శ్వశ్రు శ్వశురయోర్ముదా అని చెప్పింది భవిష్యోత్తర పురాణం ఆమె అత్తమామల్ని సేవించింది ఈ సేవించడం అంటే మామయ్య గారండి ఈ పలహారం చేయండి మీకు పడదు ఇది తినండి కన్న కూతురు కన్నా కూడా ధైర్యంగా చెప్పింది మీకు ఒక పెద్ద రహస్యం చెప్పిన అనుష్ఠానంలో ఒకసారి మామగారు దీక్షలో ఉంటే దీక్షితుడయి ఉండగా అది చాలా పెద్ద పెద్ద దీక్షలు ఉంటే కడుపున పుట్టిన కూతురు కూడా వండకూడదు కోడలు ఒడ్డు పెట్టాలి కోడలకు అధికారం ఉంటుంది అంత గొప్పది కోడలు అంటే అందుకే శ్వశ్రు శ్వశ్రురయోర్ముద చారుమతి ఏం చేసింది అంటే అత్తగారిని మామగారిని సేవించి మా ఆయన సంతోషం వాళ్ళతో ముడిపడింది ఆయన ఒక్కడిని నా దగ్గర పెట్టుకుని సంతోషం కాదు ఆయన తల్లిదండ్రుల గురించి మంచి పరాకు పలికి ఏమండీ ఇన్నాళ్ళయిందో సార్ అత్తయ్య గారి దగ్గరికి మామయ్య గారి దగ్గరికి వెళ్ళొద్దామా అని సంతోషంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ఏమండి మా అమ్మగారు అలా ఉన్నారే నీరసంగా ఉంటున్నారే అని మామయ్య గారు మీరు నీరసంగా ఉంటున్నారు రోజు తింటుండండి అని ఆయనకి లేక కాదు ఇచ్చేవాళ్ళు లేక కాదు కొనుక్కోలేక కాదు ఓ బిస్కెట్ల ప్యాకెట్ ఇచ్చింది అనుకోండి ఎంత మురిసిపోతాడో చంటి పిల్లాళ్ళ తట్టుకుని నేను నీరసంగా ఉన్నానంటండి మా కోడలు ఓ బిస్కెట్ల ప్యాకెట్ ఇచ్చింది రోజు తినవని అని పొంగిపోతాడు కాబట్టి శరీర సంబంధం అంటే దేహంలోంచి పుట్టిన వాళ్ళు కాకపోయినా శరీరాలు పడిపోయాక కూడా మిగిలిపోయే అనుబంధం లక్ష్మీ కటాక్షానికి కారణమైన అనుబంధం లోకమునందు కీర్తికి కారణమైన అనుబంధం అత్తామామ కోళ్ళ యొక్క అనుబంధం అంత గొప్పది అందుకే అత్తమామలంటే తల్లిదండ్రుల కన్నా గొప్పవాళ్ళు తండ్రి మామగారు అలా పక్క పక్కన నిలబడితే పెళ్ళైపోయిన ఆడపిల్ల పుట్టింట్లో ఉన్నా సరే మొదటి నమస్కారం మామగారికే చెయ్యాలి అందుకే సీతమ్మ దశరథ మహారాజు గారు చనిపోయాడు రాముడు పరిగెత్తుకొచ్చాడు సీతమ్మ దగ్గరికి మా నాన్నగారు చచ్చిపోయాడు సీతమ్మ అనలేదు ఆయన అన్నాడు సీత మృతస్థే శ్వశురహ పితాహీనోసి లక్ష్మణ అన్నాడు సీత మీ మామగారు చచ్చిపోయారు లక్ష్మణ నీకు నాన్నగారు చచ్చిపోయారు అన్నాడు అదేమిటి మా నాన్నగారు చచ్చిపోయారంటే సరిపోదా కాదు సీతా మృతస్థే శ్వశురహ సీత నీకు మామగారు చచ్చిపోయాడు ఇక అలాంటి వ్యక్తి రాడు మామగారు వెళ్ళిపోతే ఇక అలా తాపత్రయపడేవాడు లేడు కాబట్టి నీకు మామగారు చనిపోయాడు లక్ష్మణ నీకు తండ్రి లేడు తండ్రి లేకపోతే అన్నగారు తండ్రిలా నిలబడాలి నేను అలా నిలబడగలనా నిన్ను అరణ్యాలకి తెచ్చాను ఈ తప్పు లేకపోయినా నేనే నిన్ను రక్షించాను నాకు తండ్రి లేడన్న బెంగ లేదు తమ్ముడవైనా అన్నగారిని తండ్రిలా కాపాడి నా వెంట తిరుగుతున్నావు కాబట్టి నాకు తండ్రి ఉన్నట్టే సీత నీకు మాత్రం మామగారు లేడు లక్ష్మణ నీకు తండ్రి లేడు అంటే రామాయణంలో దశరథ మహారాజు గారు వెళ్ళిపోతే సీతమ్మతో రాముడు అంత గంభీరమైన మాట మాట్లాడాడు అంటే ఎంత గొప్పవాళ్ళు అత్తామామలు కోడళ్ళ యొక్క అనుబంధం ఆలోచించండి కోడల్ని అంతా ప్రేమగా చూసుకోవాలి కోడల్ని కూతుర్ని ఇద్దరినీ తీసుకుని మామగారి చీరలు కొనిపెట్టడానికి పెట్టడానికి వెళ్ళాడు అనుకోండి ఇద్దరు కూడబలుక్కుని ఒకే రకం చీరలు కొనుక్కుని మామగారండి డబ్బు కట్టేయండి అన్నారు అనుకోండి అది వాళ్ళ హక్కు అనాలి అంటే కదా బురిపం ఇద్దరిది వెయ్యి రూపాయలు చేరలే అయినా కూడా రెండు వేలు ఇచ్చి ఓ రూపాయి పైన పెట్టి మా కోడలు చేరకేనో చేయాలి కోడలకి వెయ్యి ఒక్క రూపాయి చేర కోతరికి వెయ్యి రూపాయలు చేరలేదు ఎందుచేతంటే తన శరీరం పడిపోయాక కూడా ఉద్ధరించేది కోడలు తన వంశాన్ని నిలబెట్టింది కోడలు తనని తాతని చేసింది కోడలు తన జీవితంలో సమస్త సంతోషాలకి ఆలవాలమా కోడలు అటువంటి కోడల విషయంలో రూపాయి ఎక్కువ పెట్టాలి తప్ప తక్కువ పెట్టకూడదు కూతురు కన్నా కోడలు గొప్పది నేను చెప్పట్లేదు ఈ మాట శాస్త్రాలు చెప్తున్నాయి నా కూతురు ఒక ఇంటి కోడలు అప్పుడు దాన్ని మా అలమామగారు చూసుకోవాలి వేరొకరి కూతురు నా కోడలు అప్పుడు నేను చూసుకోవాలి అంత ప్రేమగా తండ్రిగా నా కూతురి విషయంలో ఆ ధర్మం నా కోడల విషయంలో ఈ ధర్మం తప్ప కోడల్ని పరాయిదానిగా చూడకూడదు కోడల్ని బయటికి పంపించి ఇంట్లో మాట్లాడుకోవడం తప్పు ఆమె ఏ ఆమె మెడలో ఏనాడు నీ కొడుకు కట్టాడో ఆనాడే ఆ ఇంటి కష్ట సుఖాలన్నీ ఆమెకి తెలుసు అంతే ఏది మాట్లాడినా ఆమె ముందే ఆమెకి తెలియనిది ఆ ఇంట ఉండదు అది మొదట ఎవరు పాటించాలంటే మామగారు పాటించాలి ఆమె నా ఇంటి సభ్యురాలు నా కడుపున పుట్టిన కూతురు గొప్పది అందుకే ఏది కానివ్వండి ఆమె ముందే మాట్లాడాలి అంతేకాని కొడుకుని పిలిచి రే కోడలకి చెప్పక విషయం అని అనకూడదు వాళ్ళిద్దరు ఔవిభాజ్యం ఒకటే కోడలకి చెప్పరా ఈ విషయం అని చెప్పాలి ముందు కోడలకి చెప్పమని చెప్పాలి అది మామగారికి ఉండవలసిన లక్షణం అంత గొప్పగా మాట్లాడే అత్తామామలు కోడల యొక్క అనుబంధం గురించి